హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. ఈరోజు చందమామ కథ పేరు మహాబలులు. ఒక అరణ్యానికి సమీపంలో ఒక బలాఢ్యుడు ఉండేవాడు. అతని పేరు శరభయ్య. ఆ శరభయ్య ప్రపంచంలో తనను మించిన బలాఢ్యుడు లేడనుకునేవాడు. ఎందుచేతనంటే అతను అడవికి వెళ్ళి కట్టెలు కొట్టి మామూలు కట్టెల మోపుకు పదింతలుండే మోపు కట్టి దాన్ని ఇంటికి తెచ్చి తన పెళ్ళాంతో, నేను కలియుగ భీముణ్ణే, చూడు ఎంత పెద్ద మోపు తెచ్చానో అనేవాడు. భీముడివా? నిజంగా భీముడెదురైతే పారిపోవు, బలవంతుడివే, ఎవరు కాదంటారు, మహాబలుడివి మాత్రం కాదు అనేది శరభయ్య భార్య దుర్గమ్మ. ఈ మాట వినగానే శరభయ్యకు కోపం వచ్చి, మాటలతో పనేమిటి, నాకన్నా బలం గలవాణ్ణి చూపించు, అప్పుడే నమ్ముతా అనేవాడు. ఒకనాడు దుర్గమ్మ నెత్తిన పెద్ద కుండ పెట్టుకుని నీళ్లు తేవటానికి బావికి వెళ్ళింది. ఆమె బావిలో చేదవేసి తోడబోతే అది విపరీతంగా బరువెక్కి పైకి రాలేదు. ఆమెకు ముచ్చెమటలు పోసేదాకా ప్రయత్నించింది, కాని ఫలితం లేకపోయింది. చివరకు ప్రాణం విసిగి చేదను బావిలోనే వదిలేసి ఖాళీ కడవ చంకన పెట్టుకుని ఇంటిదారిన పట్టింది. ఆమె కాలిబాట వెంబడి నడుస్తూ ఉండగా అరణ్య మార్గం నుంచి వచ్చే మరొక కాలిబాట మీదుగా ఇంకొక స్త్రీ చంకన చంటి బిడ్డను పెట్టుకుని చేత ఖాళీ కడవ పట్టుకుని నీటికై బావి వద్దకు వస్తూ దుర్గమ్మకు ఎదురైంది. ఖాళీ కడవతో తిరిగి వస్తున్నావేం, బావి ఎండిపోయిందా ఏం అని రెండో మనిషి దుర్గమ్మని అడిగింది. లేదమ్మా, బావిలో వేసిన చేద పది మంది పట్టి లాగితే గాని పైకి రాకుండా ఉంది. బావిలో ఏ భూతమో చేరినట్లుంది అన్నది దుర్గమ్మ. అంతే గదా, నా వెంటరా, నీకు కావలసిన నీరంతా నేను తోడిస్తాను అన్నది రెండవ స్త్రీ. ఆమె అయినా అంత పెద్ద బలంగా లేదు. కాని దుర్గమ్మ ఆ మనిషి వెంట బావికి వెళ్ళింది. ఇదిగో చూడు, చేదను బావిలో వదిలేసి రావలసి వచ్చింది, నీకు మాత్రం వస్తుందా అంటూ దుర్గమ్మ చేదతాడు పట్టుకుని పైకి లాగదీసింది. ఇంతలో రెండో స్త్రీ చంకన ఉన్న చంటి పిల్లవాడు దుర్గమ్మ చేతిలో ఉన్న తాడు అందుకొని గబగబా చేదను పైకి లాగేశాడు. దుర్గమ్మ తన నోటికి చెయ్యి అడ్డం పెట్టుకుని నిర్ఘాంతపోయింది. ఆమె నోట మాట రాలేదు. కాని పిల్లాడి తల్లి మాత్రం ఏమీ ఆశ్చర్యపడలేదు. ఆ చంటివాడు ఒక్క రవ్వైనా అలవకుండా చేద తర్వాత చేద తోడిపోస్తుంటే ఇద్దరు స్త్రీలు చక్కగా స్నానాలు చేసి తమ బట్టలు ఉతుక్కొని కడవల నిండా నీరు నింపుకున్నారు.
ఇద్దరూ తిరిగి వచ్చేటప్పుడు దారులు చీలే చోట దుర్గమ్మ ఆ రెండో స్త్రీ యొక్క పూర్వోత్తరాలు తెలుసుకున్నది. ఈ దారినే పోతే మా ఇల్లు వస్తుంది, మా ఆయన పేరు అపరభీముడు అని చెప్పి రెండో స్త్రీ తన బిడ్డతో సహా వెళ్ళిపోయింది. దుర్గమ్మ ఇంటికి వస్తూనే భర్తకు జరిగిన సంగతంతా చెప్పింది. ఈ ప్రాంతాల అపరభీముడని చెప్పుకుంటూ ఇంకొకడు తిరుగుతున్నాడా, ఉండు వాడి పని పట్టి వస్తాను అన్నాడు శరభయ్య. నీకు పుణ్యం ఉంటుంది, వాడి జోలికి పోకు. వాడు నిన్ను హతమారిస్తే నా పని ఏం కాను. వాడి పసుకొడుక్కే అంత బలం ఉంటే వాడికి ఇంకెంత బలం ఉండాలి అన్నది దుర్గమ్మ. శరభయ్య పెళ్ళాం మాట చెవికెక్కనీయగా, రేపొద్దునే వాడింటికి దారి చూపించు, పై పని నేను చూసుకుంటాను అన్నాడు రోషంగా. మర్నాడు అతను భార్యను వెంటబెట్టుకుని తన విల్లంబులు కత్తి తీసుకుని బయలుదేరాడు. అయితే ఈ అపరభీముడు సంగతి తేల్చుకునే ముందు బావి సంగతి తెలుసుకుందామనిపించి మొదట బావి దగ్గరికే వెళ్ళాడు. సరిగ్గా అదే సమయానికి అపరభీముడి భార్య కూడా అక్కడికి వచ్చింది. శరభయ్య చేద లాక్కొని బావిలో వేసి నీటిలో ముంచి, ఈ ముష్టి చేద లాగటానికి పది మంది కావాలట అంటూ చేదని తోడబోయాడు. మూలిగి ముక్కి పళ్ళ బిగువున చేదను కొద్దిగా నీటిపైకి లాగాడు. కాని మరుక్షణము శరభయ్యను చేద బావిలోకి ఈడ్చుకొని వెళ్ళింది. ఆ సమయానికి చంటివాడు శరభయ్యను పట్టుకోకపోతే శరభయ్య బావిలో పడిపోయి ఉండును. తర్వాత ఆ చంటి పిల్లవాడు శరభయ్య చేతి నుంచి చేదతాడు అందుకొని సునాయాసంగా చేదను పైకి తోడేశాడు. ఎప్పటికైనా సంగతి తెలిసిందిగా, ఇక మాట్లాడకుండా ఇంటికి పదా అన్నది దుర్గమ్మ తన భర్తతో. ఇందులో ఏదో గారడీ కనుకట్టు ఉన్నాయి, నేనా అపరభీముణ్ణి కలుసుకుని తీరాల్సిందే అన్నాడు శరభయ్య. నీ రాత నేను తప్పించగలనా? నేను మాత్రం నీ వెంట రాను అంటూ దుర్గమ్మ నీళ్లు తీసుకుని ఇంటి దారి పట్టింది. రెండో స్త్రీ శరభయ్యతో, నా మాట విని నువ్వు కూడా ఇంటికి పో, నా మొగుడి కళ్ళబడటం అంత మంచిది కాదు అన్నది. కాని శరభయ్య ముండికెత్తి ఆమె వెనకనే వాళ్ళింటి దాకా వెళ్ళాడు. నా మొగుడు ఆహారం వేటాడబోయాడు, తడవకొక ఏనుగుని తినేస్తాడు. అందుచేత నువ్వెక్కడైనా దాక్కొని చాటు నుంచి ఆయన చూడు, ఎదుట పడ్డావో నిన్ను అవలీలగా విరుచుకొని తింటాడు అన్నది అపరభీముడి భార్య. ఆమె శరభయ్యను నిలువెత్తు కడవలోకి దింపింది. అందులో శరభయ్య మునివేళ్ల మీద నిలబడితే గాని బయట జరిగేది కనపడదు. సాయంకాలం అయితూ ఉండగా పెద్ద సుడిగాలి వీచింది. అపరభీముడు తన ఇంటి ఆవరణలోకి వచ్చి, ఏనుగును వండావటే అని కేకపెట్టాడు. ఆ కేకకు అన్ని వస్తువులు దద్దరిల్లాయి.
శరభయ్య దాగి ఉన్న కడవ కూడా కంపించింది. శరభయ్యకు వణుకు పుట్టుకు వచ్చింది. తనకన్నా మహాబలుడొకడున్నాడన్నది అతనికిప్పుడు స్పష్టంగా తెలిసిపోయింది. నీ ఏనుగు సిద్ధంగా ఉంది, వచ్చి తిను అని అపరభీముడు భార్య అన్నది. కొంచెముండు, ఎక్కడి నుంచో మనిషి వాసన కొడుతున్నది, మనిషిని తిని చాలా రోజులైంది అంటూ అపరభీముడు తన ఇంటి చుట్టూ ఉండే అడవినంతా గాలించటం మొదలుపెట్టాడు. తన భర్త దూరంగా వెళ్ళగానే అతని భార్య శరభయ్య దాక్కున్న చోటికి వచ్చి, నా భర్త వచ్చి తిండి తిని నిద్రపోతాడు, అప్పుడు నేను దీపాన్ని కిటికీలో ఉంచుతాను, నువ్వు పారిపోవటానికి అదే గుర్తు, మళ్ళీ ఇంటి ఛాయలకెన్నడూ రాకు అని హెచ్చరించింది. రాను తల్లి రాను, నాకు బుద్ధి వచ్చింది అన్నాడు శరభయ్య. ఒక రాత్రివేళ శరభయ్యకు కిటికీలో దీపం కనిపించింది. అతను మెల్లగా కడవలో నుంచి బయటికి వచ్చి వేగంగా నడిచి వెళ్ళిపోసాగాడు. అతను కొద్ది దూరం వెళ్ళాడో లేదో పెద్ద సుడిగాలి లేచింది. మనిషి వాసన, మనిషి వాసన అన్న మాటలు వినిపించాయి. అపరభీముడు గొంతు శరభయ్య గుర్తించి కాలి సత్తువ కొద్దీ పరిగెత్తసాగాడు. శరభయ్య ఎంతసేపు పరిగెత్తినా అపరభీముడు వెంట తరుముతూనే ఉన్నాడు. సుడిగాలి వీస్తూనే ఉన్నది. శరభయ్య కాళ్ళలో సత్తువ ఉడిగిపోయినా గాలి తోపుకు అతను ముందుకు పోతున్నాడు. అతడు అరణ్యానికి అడ్డంపడి పరిగెత్తుతూ ఉండడం చేత ఎంత దూరం వెళ్ళినా జనసంచారం తగలటం లేదు. ఇంతలో శరభయ్యకు ఒక దృశ్యం ఎట్టెదుటే కనిపించింది. పై ప్రాణాలు పైన ఎగిరిపోయినంత పని అయింది. అరణ్యం మధ్యంలో ఒక మహాకాయుడు అరణ్య మృగాలని ఒక పెద్ద గుట్టగా పోసి వాటిని పీక్కుని తింటూ ఎముకలని ఒక పక్కకు విసిరివేస్తున్నాడు. ఎవరు నువ్వు? ఎవరు నిన్ను తరుముకొస్తున్నారు అని మహాకాయుడు శరభయ్యను అడిగాడు. ఒక మహాబలుడు అన్నాడు శరభయ్య వణికిపోతూ. మహాకాయుడు కోపంతో హుంకరించి, అడవి రాక్షసుణ్ణి నేనుండగా మరో మహాబలుడా? రాని, వాడి ప్రాణాలు తీస్తాను అని గర్జించాడు. ఇంతలో అపరభీముడు దగ్గరికి వచ్చాడు. అతనితో వచ్చిన సుడిగాలి శరభయ్యను పైకి ఎగరగొట్టేసింది. దానితో అతను ఎగిరి ఒక చెట్టు కొమ్మల మధ్య చిక్కుకున్నాడు. అక్కడ నుంచి అతను అతి దారుణమైన మహాబలుల యుద్ధం కళ్ళారా చూశాడు. ఇద్దరు మహాబలులు కొంచెంసేపు ఒకరికొకరు ఎదురుగా నిలబడి చూసుకొని తర్వాత కలియబడ్డారు. వాళ్ళు ఒకళ్ళనొకళ్ళు తన్నుకున్న తన్నులకు గుద్దులకు కొండలు కూడా పిండి అయిపోవలసిందే.
తెల్లవారిందాకా ఇద్దరు మహాబలులు ఇలాగే యుద్ధం చేసుకున్నాక కూడబలుక్కున్నట్లు ఇద్దరూ ఆకాశంలోకి ఎగిరి మబ్బులు చాటుకు వెళ్ళిపోయారు. కాని అప్పటికీ వాళ్ల గర్జనలు తన్నులు శరభయ్యకు వినిపిస్తూనే ఉన్నాయి. వారిలో ఎవరు గెలుస్తారో చూద్దామని శరభయ్య ఎంతోసేపు చూశాడు గాని వాళ్ళు తిరిగి భూమికి దిగి రానేలేదు. చివరికి అతను చెట్టు దిగి దారి వెతుక్కుంటూ ఇంటికి చేరాడు. అటు తర్వాత శరభయ్య ఎన్నడూ తన బలం గురించి భార్యతో గాని ఇతరులతో గాని గొప్పలు చెప్పుకోలేదు. ఆ ప్రాంతంలో వాళ్ళు మబ్బులు ఉరిమినప్పుడల్లా మహాబలులు ఇంకా యుద్ధం చేస్తూనే ఉన్నారు అంటూ ఉంటారు. కథ అయిపోయింది ఫ్రెండ్స్. మరొక కథ చెప్పుకుందాం. ఈ కథ పేరు పిచ్చివాడి తెలివి. ఒక ఆటవిక రాజ్యంలో నేర్పరి అయిన కమ్మరి ఒకడుండేవాడు. ఆ రాజ్యంలో గల వేటగాళ్లు, వ్యవసాయదారులు తమకు కావలసిన పరికరాలను ఆ కమ్మరి చేతనే చేయించుకునేవారు. ఒకరోజు ఉదయము కమ్మరి తన కొలిమికి తిత్తిబోసి పని ప్రారంభించబోతూ ఉండగా రాజభటుడొకడు వచ్చి రాజుగారు వెంటనే రమ్మంటున్నారని చెప్పాడు. వెంటనే కమ్మరి కొలిమి ముందు నుంచి లేచి బట్టలు మార్చుకుని రాజుగారి వద్దకు బయలుదేరాడు. కమ్మరి వచ్చాడని భటులు చెప్పగానే రాజు అతన్ని తన సమక్షానికి రప్పించి అనేక ఉక్కు ముక్కలు అతని ముందు పెట్టి, నువ్వు వీటిని తీసుకుపోయి కరిగించి మనిషిని తయారు చేయాలి. ఉక్కుతో చేసిన మనిషిని కాదు, రక్తమాంసాలు కలిగి అన్ని పనులు చేస్తూ ఆలోచించగల ఉక్కు మనిషిని తయారు చేయాలి. నీకు నెల రోజులు గడువిచ్చాను అన్నాడు. కమ్మరికి మతిపోయినట్లయింది. రాజాజ్ఞకు ఎదురు చెప్పడానికి లేదు. చెప్పినట్లు చేయకపోతే రాజు తల తీయించేస్తాడు. అందుచేత కమ్మరి గుండెలో రాయి పడింది. అతను రాజుకు వంగి నమస్కారం చేసి ఇంటి దారి పట్టాడు. తర్వాత కమ్మరి మిత్రులంతా అతని ఇంటికి వచ్చి అతనికి ఏర్పడిన ప్రమాద పరిస్థితి గురించి తెలుసుకున్నారు. ఆ ప్రమాదం నుంచి అతను బయటపడటానికి తలా ఒక మార్గము చెప్పారు. కానీ ఈ సూచనలేవీ కమ్మరికి ఆచరణయోగ్యంగా తోచలేదు. అతను అహోరాత్రాలు మనోవ్యాధికి గురి అయ్యి నిద్రాహారాలు మాని మనుషుల మధ్య ఉండలేక అరణ్యంలో తిరుగుతూ తనలో తాను మాట్లాడుకునే స్థితికి వచ్చాడు. ఇలా అతను తిరుగుతూ ఉండగా అరణ్యంలో ఒకచోట ఒక పిచ్చివాడు అకస్మాత్తుగా ఎదురుపడి, నువ్వేనా కమ్మరన్నా? ఈ పూట మా ఇంటికి విందుకు రావాలి అన్నాడు.
ఈ పిచ్చివాడు కమ్మరికి పాత స్నేహితుడే. కొంతకాలం కిందట అతనికి మతి చెలించింది. అది మొదలు అతను అరణ్యంలోనే తిరుగుతున్నాడు. ఎవరికంటా పడటం లేదు. ఆ పిచ్చివాణ్ణి చూడగానే కమ్మరికి జాలితో పాటు అసూయ కూడా కలిగింది. వాడికి ఏ విచారమూ లేదు, హాయిగా ఉన్నాడు. కమ్మరిని ఆ పిచ్చివాడు ఒక చెట్టు కిందకు తీసుకుని పోయి, ఇదే మన ఇల్లు, ఇదిగో విందు అంటూ ఇన్ను నేరేడు పళ్ళు తేనె పట్టు ఇచ్చి కమ్మరికి తినమన్నాడు. ఇద్దరూ నేరేడు పళ్ళు తిని తేనె పట్టు పిండుకొని తాగారు. చాలా రోజులుగా తిండి లేక మాడుతున్న కమ్మరికి ఈ భోజనం అమృతంలాగా ఉంది. ఏ బుద్ధిని ఉన్నాడో కమ్మరి ఆ పిచ్చివాడితో రాజుగారు తనకిచ్చిన పని గురించి చెప్పి, ఉక్కుతో నిజమైన మనిషిని చేయమంటాడు రాజు. అది సాధ్యమా? చెయ్యకపోతే నన్ను రాజు చంపేస్తాడు అన్నాడు. పిచ్చివాడు కొంచెం ఆలోచించి, ఉక్కుతో మనిషిని చేయవచ్చునే, అదెంత కష్టం అన్నాడు. ఎలా అన్నాడు కమ్మరి. పిచ్చివాడు కమ్మరికి దగ్గరగా జరిగి, ఇది రహస్యం, స్నేహితుడివి కనుక చెబుతున్నాను. కొలిమిలో మనిషి వెంట్రుకలతో మంట చేసి ఉక్కు కరిగించాలి. మంట మరీ జాస్తి అయినప్పుడు మనిషి కన్నీళ్లు చల్లుతూ ఉండాలి. అలా కరిగించి పోత పోస్తే నిజమైన మనిషి తయారైతాడు. ఈ రహస్యం జ్ఞాపకం ఉంచుకో అని చెప్పాడు. కమ్మరి తలలో ఒక ఆలోచన మెరిసింది. బాగుందన్నా, నువ్వు చెప్పినట్టే చేస్తాను, మళ్ళీ కనిపిస్తాను అంటూ అతను పిచ్చివాడి దగ్గర సెలవు తీసుకుని తిన్నగా రాజుగారి దగ్గరికి వెళ్ళి, మహారాజా, ఉక్కుతో మనిషిని చేయటానికి ఏర్పాట్లన్నీ చేశాను. నాకు కావలసిన సరుకు సామాను తమరు తెప్పించాలి అన్నాడు. ఆ సామాన్లేమిటని రాజు అడిగాడు. ఉక్కు కరిగించటానికి బొగ్గు పనికిరాదు, మనిషి వెంట్రుకలు కావాలి. అవి ఒక వెయ్యి బళ్ళు తెప్పించండి. కొలిమి మరీ వేడెక్కినప్పుడు చల్లటానికి మనిషి కన్నీరు కావాలి. అవి ఒక వెయ్యి కడవలు తెప్పించండి. ఇవన్నీ దగ్గర పెట్టుకుని కానీ ఉక్కు మనిషిని చేసే పని ప్రారంభించడానికి లేదు అన్నాడు కమ్మరి. రాజు సరేనని తన భటులను రాజ్యం మీదకి పంపాడు. వాళ్ళు తిరిగి వచ్చి, మహారాజా, కమ్మరి కోరే సామాన్లు దొరికేటట్టు లేవు. ఒక బండెడి వెంట్రుకలు, ఒక కడవెడు కన్నీరు అయితే దొరుకుతుందేమో కాని అంతకు మించి దొరకదు అని చెప్పారు. రాజు నిరుత్సాహం చెంది కమ్మర్ని పిలిపించి, ఉక్కుతో మనిషిని చేయటానికి కావలసిన ద్రవ్యాలు రాజ్యంలో ఎక్కడా దొరికేటట్టు లేవు, పోని ఆ పని మానేద్దాంలే అన్నాడు. కమ్మరి ప్రాణాలు కుదుటపడి బతుకు జీవుడా అని ఇంటికి చేరుకున్నాడు. అతను అరణ్యంలో ఉంటున్న పిచ్చివాణ్ణి తెచ్చి తన ఇంట్లోనే ఉంచుకొని తిండి బట్టా ఇచ్చి పోషించసాగాడు. మరొక కథ. కథ పేరు నీటి ఎద్దడి.
పరోపకారి పాపన్న మేనమామ ఒక ఆయన చాలా ఏళ్ల క్రితం దేశాలు పట్టిపోయాడు. ఆయన ఇటీవల తిరిగి వచ్చాడని, కొడుకులు కోడళ్ళు ఆయనను దగ్గరికి చేరనివ్వటం లేదని, ఆయన కొండల అవతల ఎక్కడో ఉండి ముసలితనంలో నానా అగచాట్లు పడుతున్నాడని తెలియవచ్చింది. తన అన్న గురించి ఇలాంటి వార్త విని పాపన్న తల్లి చాలా బాధపడి, నువ్వు వెళ్ళి అన్నయ్యని తీసుకురారా అన్నది కొడుకుతో. పాపన్న బండి కట్టుకుని తన మేనమామను వెతుక్కుంటూ బయలుదేరాడు. కొండల మధ్యన బండి బాట నిలిచిపోయింది. అక్కడ నుంచి కాలిబాట మాత్రమే ఉన్నదని, కొండల అవతల ప్రజలు నీటి ఎద్దడితో బాధపడుతున్నారని పాపన్నకు తెలియవచ్చింది. అందుచేత పాపన్న తన బండిని, ఎద్దును ఒక గ్రామంలో గ్రామ పెద్ద ఇంట ఉంచి ఎద్దు మేతకు కొంత డబ్బిచ్చి కాలినడకన కొండల అవతలి ప్రాంతానికి చేరుకున్నాడు. కొండల అవతల ఉండే మైదానాలను చేరుకోగానే అతనికి ఎక్కడ్నుంచో నెత్తిన నీటి బిందెలు పెట్టుకుని ప్రయాణం చేస్తున్న స్త్రీలు, పురుషులు చాలామంది కనిపించారు. పాపన్న ఈ ప్రాంతానికి బయలుదేరేటప్పుడు కొన్ని రొట్టెలు, పెద్ద చెంబుతో నీళ్లు తెచ్చుకున్నాడు. కానీ ఆ రొట్టెలు అయిపోయాయి. దారిలో కనిపించే వాళ్ళను అతను, ఇక్కడకు దగ్గరలో ఎక్కడన్నా పూటకోళ్ల ఇల్లు ఉందా అని అడిగాడు. పది మైళ్ళ మేరలో ఎక్కడా పూటకోళ్ల ఇల్లు లేదు. ఈ ప్రాంతాల వాళ్ళు తమ వంట తామే చేసుకుంటారు అనే జవాబు వచ్చింది. వంట చేసుకుంటాను, స్వయం పాకమైనా దొరుకుతుందా అని పాపన్న మళ్ళీ అడిగాడు. ఏది కావాలన్నా బండారయ్య ఇంటినే దొరుకుతుంది. ఆయన ధరలు విపరీతం. కానీ ఈ చుట్టుపక్కల ఏది కావాలన్నా ఆయన దగ్గరే కొనాలి. చివరకు మంచినీళ్లు కూడా ఆయన బావివే ఇక్కడ వాళ్ళకి గతి అని పాపన్న తెలుసుకున్నాడు. బండారయ్య నీటిని కూడా విపరీతమైన ధరలకు అమ్ముతాడట. పాపన్న నీళ్లతోనైనా తన ఆకలి చంపుకుందామని నీళ్ల బింది నెత్తిన పెట్టుకుని వెళ్లే మనిషినొకణ్ణి తన చెంబు నిండా నీళ్లు పోయమన్నాడు. ఆ మనిషి నిర్దాక్షిణ్యంగా పొయ్యిననేశాడు. అతను మాత్రం ఏం చేస్తాడు? ఆ బిందెడు నీళ్లు రోజల్లా నలుగురికి సరిపోవాలి. అందులోనూ బోలెడంత డబ్బు పోసి కొనుక్కున్న నీళ్లు. మరో మనిషి పాపన్న వద్ద నాలుగు అణాలు తీసుకుని అతని చెంబు నింపాడు. ఆ మనిషిని తప్పుపట్టి లాభం లేదు. అతను మూడు మైళ్ళ పైచిలుకు దూరం నుంచి వచ్చి బిందెడు నీళ్లకుగాను పావలా ఇచ్చి ఆ నీళ్లను మోసుకుపోతున్నాడు. మీరింత అగచాట్లు పడటం దేనికి? మీ మీ ప్రాంతాల్లో బావులు తవ్వుకోరాదా అని పాపన్న అడిగాడు.
ఈ ప్రాంతానికంతటికీ బండారయ్యే గుత్తేదారు. ఆయన ఇంకా అనేక చోట్ల బావులు తవ్వించాలని ప్రయత్నిస్తే క్షేత్రజ్ఞులు ఆ ప్రదేశమంతా శిలామయమని, ఒక్క చుక్క నీరు పడదని అన్నారట. ఈ మాట బండారయ్యే చెప్పాడు. ఏమైనా ఆ పుణ్యాత్ముడా బావి నీళ్లన్నా పది మందికి ఇస్తున్నాడు గనక ఇక్కడ వాళ్ళ ప్రాణాలింకా నిలిచి ఉన్నాయి అన్నాడు నీళ్లు అమ్మినవాడు. మరీ నోరెండినప్పుడల్లా నోరు తడి చేసుకుంటూ ఆకలిని సహిస్తూ పాపన్న ముందుకు సాగాడు. అతను ఆ ఎగుడు దిగుడు కాలిబాటన నడిచిపోతూ ఉండగా ఒక పల్లంలో ఒక వృద్ధుడు పడిపోయి హీనస్వరంతో దాహం అంటూ అలమటించడం పాపన్న కంటపడింది. అతను ఆగి తన చెంబులో ఇంకా మిగిలి ఉన్న నీటిలో కొంత ఆ ముసలాడి నోట్లో పోసి మిగిలినవి తాను తాగేశాడు. ఆ సమయంలో ఒక ఖాళీ బిందెతో అటుగా పోతూ, ఎవరినైనా నువ్వు ఆ ముసలాడి నోట్లో నువ్వు నీళ్లు పోసినట్లు తెలిస్తే ఆ బండారయ్య గారు నీకు ఒక్క చుక్కా నీరివ్వడు. ఆయన కోపం వచ్చిందంటే ఈ ప్రాంతాలలో ఎవరూ నిన్ను క్షణం నిలవనివ్వరు అన్నాడు. ఏం, ఈ ముసలాడు బండారయ్య గారికి ఇక్కడి ప్రజలకి అంత గొప్ప ద్రోహం ఏం చేశాడు అని అడిగాడు పాపన్న. వీడొక దగాకోరు, ఈ గుడ్డి ముండాకుడుకు చావు కోసమే అందరం ఎదురు చూస్తున్నాము అన్నాడు ఆ మనిషి. పాపన్న ఆ ముసలాడి కేసు చూసి ఆయనకు కళ్ళు లేవని తెలుసుకున్నాడు. ఆ వృద్ధుడు పాపన్న పోసిన నీటితో కొంచెంగా తెప్పరిల్లాడు. ఇంకా మాట్లాడే స్థితిలో లేడు. పైపెచ్చు మరి కాసిని నీళ్లు కావాలని సంజ్ఞ చేస్తున్నాడు. పాపన్నకేం చేయటానికి పాలుపోలేదు. తాను బండారయ్య బావిదాకా వెళ్ళి నీళ్లు తెచ్చేదాకా ఈ ముసలాడు ప్రాణం నిలుస్తుందో నిలవదో, నీళ్లు తెచ్చేవాళ్ల దగ్గర ఇంకో చెంబుడు నీళ్లు కొందామన్నా అలాంటి మనుషులెవరూ అటుకేసి రావటం కనిపించలేదు. ఇంతలోనే సమీపంలో ఎవరో ఆడమనిషి కెవ్వున అరవటం వినిపించింది. పాపన్న వెంటనే తానున్న పొలంలో నుంచి కేక వినిపించిన దిక్కుగా పరిగెత్తాడు. కొద్ది దూరంలో ఇద్దరు మొరటు మనుషులు దుడ్డు కర్రలతో ఒక ఆడమనిషిని బెదిరిస్తూ ఆమె మోసుకొస్తున్న నీళ్ల బిందెను లాక్కోవటానికి ప్రయత్నిస్తున్నారు. పాపన్న పులిలాగా ఒకడి మీద పడి వాడి డొక్కలో చాచి తన్ని దుడ్డుకర్ర లాక్కొని రెండోవాణ్ణి రెండు బాధేసరికి ఇద్దరు రౌడీలు కాలికి బుద్ధి చెప్పారు. ఈ నీళ్ల దొంగలతో చావుగా ఉంది నాయనా, దేవుడల్లే వచ్చి అడ్డుపడకపోతే మా గతి ఇవాళ ఏమయ్యేదో అన్నది ఆ స్త్రీ. నిన్ను దేవుడే పంపాడు, నేను ఇంకో ముసలాయన దప్పికతో చస్తున్నాం, నా చెంబులో కాసిని మంచినీళ్లు పోసిపో తల్లి అన్నాడు పాపన్న. ఆమె జాగ్రత్తగా ఒక్క చుక్క నేల రాలకుండా పాపన్న చెంబు నింపింది. పాపన్న ఆ నీరు కొంత ముసలాయన నోటపోసి మరికొంత తాను తాగాడు.
ముసలాయనకి పాపన్న నీరు పోయటం చూడగానే ఆ స్త్రీ గతుక్కుమని భయంగా అటు ఇటు చూడసాగింది. భయపడకమ్మా, నేను రాజుగారితో మాట్లాడి బండారయ్య ఆట కట్టిస్తాన్లే. ఈ ముసలాయన బండారయ్యకు చేసిన ద్రోహమేమిటో నీకేమైనా తెలుసా అన్నాడు పాపన్న. ఆమె ముసలాయన కథ ఈ విధంగా చెప్పింది. ముసలాయన క్షేత్రజ్ఞుడు, జలవేది, నీరెక్కడ పడేది చెప్పగలడట. ఆయన బండారయ్య దగ్గరికి వెళ్ళి ఎక్కడెక్కడ బావులు తవ్వాలో చెబుతానని తనకేదైనా ఇప్పించమని కోరాడట. నేను ఈ ప్రాంతమంతటా పరీక్ష చేయించాను, ఎక్కడా జలం పడదు అని బండారయ్య అన్నాడు. అలా కాదు, రెండు మూడు చోట్ల చాలా తక్కువ లోతులోనే నీరున్నది, నేను పరీక్ష చేసి చెబుతున్నాను అన్నాడు ముసలాయన. ముసలాయన చెప్పిన చోట తవ్వించి చూడమని పది మంది బండారయ్యను ఒత్తిడి చేశారు. సరే, ఒకచోట చూపించు, అక్కడ తవ్విస్తాను. నీరు పడిందా నీకు ఇరవై రూపాయలు ఇస్తాను, లేదో నిన్నీ ప్రాంతాల వాళ్ళు బతకనివ్వరు అన్నాడు బండారయ్య పది మంది వింటూ ఉండగా. తర్వాత బండారయ్య ముసలాయన్ని వెంటబెట్టుకుని సందె చీకట్లో బయలుదేరాడు. ముసలాయన బండారయ్యను ఒక నిర్జన స్థలానికి తీసుకుని పోయి, ఇక్కడ తవ్వించండి, ఇరవై అడుగుల లోతున నీరు పడుతుంది అన్నాడు. మర్నాడు బండారయ్య మనుషులను తీసుకుని పోయి తవ్వకం సాగించాడు. అయితే అతను బావి తవ్వించినది ముసలాయన చెప్పిన చోట కాదు, మరొక చోట. ఎంత తవ్వినా నీరు పడలేదు. చూశారా, ఈ దుర్మార్గుడు డబ్బుకు కక్కుర్తుపడి మనకు లేనిపోని ఆశ పెట్టాడు. ఎవరూ వీడికి పిటికెడు బిచ్చం పెట్టకండి, గుక్కెడు మంచినీళ్ళివ్వకండి, చస్తే చచ్చిన చోటనే పాతేయండి అని అందర్నీ బండారయ్య హెచ్చరించాడు. నీళ్లు అమ్ముకొని డబ్బు చేసుకోదలిచిన బండారయ్యకు ముసలాయన మీద కక్ష ఉండటం సహజమే. పలుకుబడి కలవాడు గనక ముసలాయనని ఆకలి దప్పులతో హతమార్చటానికి ఒడిగట్టాడు. బండారయ్య నేను చెప్పిన చోట బావిని తవ్వటం లేదని నెత్తి నోరు బాదుకొని చెప్పాను. ఎవరూ నా మాట విన్నారు కారు. నేనా గుడ్డివాణ్ణైపోతిని. నేను నీరు పడుతుందన్న చోట పడి తీరుతుంది. కళ్ళు పోయాక నాకీ శక్తి ఒకటి సిద్ధించింది. నాకు భూమిలో ఉండే నీటి గలగలలు వినిపిస్తుంది. ఎక్కడి మాటో ఎందుకు, నేను పడి ఉన్న ఈ చోటునే పదిహేను అడుగుల లోతున నీరు ఉన్నది అన్నాడు ముసలాయన. పాపన్న పోసిన నీళ్లతో కొంచెం తేరుకొని లేచి కూర్చొని ఈ మాటలు చెప్పాడు. పాపన్న ముసలాయనని మాటలలో పెట్టి ఆయనే తన మేనమామ అని తెలుసుకున్నాడు. నువ్వేనా మామయ్య? నీకోసమే నేను బయలుదేరి వచ్చాను. దేశం కాని దేశాలు తిరిగి నువ్వు ముసలితనంలో అష్టకష్టాలు పడుతున్నావని విని అమ్మ నిన్ను తీసుకురమ్మన్నది అన్నాడు పాపన్న.
వాళ్ళిలా మాట్లాడుకుంటూ ఉండగానే బండారయ్య బావి నుంచి కొంతమంది గట్టిగా మాట్లాడుకుంటూ ఖాళీ బిందెలతో అటుగా వచ్చారు. ఏమిటి సంగతి అని అడిగితే బండారయ్య బావిలో ఎవరో పడి చచ్చినట్లు తెలిసింది. ఆ ప్రాంతాలలో ఉన్నదే ఒక్కటే బావి. ఆ నీళ్లు కూడా జనానికి ప్రాప్తం లేకుండా పోయాయి. పది మంది చేరారు. పాపన్న వాళ్లతో, ఇప్పటికన్నా కళ్ళు తెరవండి, ఇదంతా నీరు లేని ప్రాంతమని బండారయ్య మిమ్మల్ని నమ్మించి మోసం చేస్తున్నాడు. మేం కూర్చున్న ఇక్కడే నీరు పడుతుంది. పలుగులు పారలు తట్టలు తెచ్చి పది మంది పూనుకుంటే ఈ పూటే బండారయ్య బండారం బయట పెట్టవచ్చు అని ప్రోత్సహించాడు. పాపన్న మాటలలో వాళ్ళకి గురి కుదిరింది. రెండు గడియలలోపుగా జనము పనిముట్లతో ముసలాయనకు తిండి తీసుకుని వచ్చారు. బావి పని అతి చురుకుగా సాగింది. పొద్దువాలేలోపుగా నీరు తగిలింది. జనం పొందిన ఆనందానికి మేరలేదు. చీకటి పడేలోపుగా వందల కొద్దీ జనం పోగయ్యారు. కాగడాలు వచ్చాయి. ఎవరో కొబ్బరికాయలు, హారతి కర్పూరం కూడా తెచ్చారు. మర్నాడు తెల్లవారేసరికి దాదాపు నిలువు లోతు నీళ్లు గల బావి తయారైంది. బావికి టెంకాయలు కొట్టి హారతి ఇచ్చారు. పాపన్న వచ్చిన వారందరికీ కడవలు ముంచి నీరు అందించాడు. పాపన్న పేరు ముసలాయన పేరు చెప్పుకోని వాళ్ళు లేరు. ముసలాయన ఆ ప్రాంతాల వారికి దేవుడైపోయాడు. ఆయనను ఆ ప్రాంతమంతా తిప్పి ఇంకెక్కడెక్కడ బావులు తవ్వవచ్చునో చూపమన్నారు. ఆయన సహాయంతో మరి మూడు నాలుగు బావులు ఆ నిర్జన ప్రాంతంలో వెలిశాయి. ఆ ప్రాంతాల వారికి నీటి ఎద్దడి లేకుండా పోయింది. జనానికి తాగే నీరు కాక కూరగాయలు పండించుకునేటందుకు కూడా తగిన నీరు లభ్యమైంది. పాపన్న రాజుగారి దివాణంలో బండారయ్య చేసే దురాగతాలను గురించి పెద్ద ఫిర్యాదిచ్చి తన మామను ఇంటికి తీసుకుని పోయాడు. పాపన్న తల్లి తన అన్నను చాలా కాలానికి చూసి సంతోషించింది. తర్వాత రాజుగారు ముసలాయనను పిలిపించి ఆయన చేసిన ఉపకారానికి మంచి సన్మానం చేశాడు. బండారయ్య గుత్తాధికారాలన్నీ రద్దు అయ్యాయని, అతనికి భారీగా జరిమానా పడిందని, వ్యాపారం చేసుకునే హక్కు అడిగిన వారికల్లా ఇవ్వబడిందని, కొండ అవతల ప్రాంతంలో వస్తువుల ధరలు అదుపులోకి వచ్చాయని, అక్కడి ప్రజలు సుఖంగా బతుకుతున్నారని పాపన్నకు తెలిసి వచ్చింది. కథ అయిపోయింది. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.